నమస్తే, welcome to Volga news. నేను భానుశ్రీ. ఇక అల్లు అర్జున్ బెయిల్కి సంబంధించి ఆయన బెయిల్కి సంబంధించినటువంటి విచారణ వచ్చే నెల 3వ తేదీకి అయితే వాయిదా పడినట్టుగా మనందరికీ తెలుసు. అయితే ఆయన తరపు న్యాయవాదులు ఏదైతే ముఖ్యంగా నిరంజన్ రెడ్డి గారు ఆయన ఏవైతే వాదనలు వినిపించాలనుకున్నారో కోర్టుకి ఆయనకు సంబంధించినటువంటి ఆ తరపు వాదనలు అయితే విచారణలో భాగంగా వినిపించడం అయితే జరిగింది. కోర్టు కూడా ఇరువైపులా అయితే వాదనలు అయితే విన్నప్పటికీ తదుపరి విచారణ వాయిదా అయితే వేయడం జరిగింది. అయితే పోలీసుల వాదన ఏ విధంగా ఉందంటే అసలు అల్లు అర్జున్కి రెగ్యులర్ బెయిల్ ఇవ్వొద్దు అంటూ కూడా కోర్టుని అయితే కోరినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే అల్లు అర్జున్ డబ్బు పలుకుబడి ఉన్నటువంటి ఒక వ్యక్తి, తనకి బెయిల్ ఇస్తే గనక సాక్షులని కూడా ప్రభావితం చేసేటువంటి అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయంటూ కూడా ఒక పక్క కోర్టుకి పోలీసుల వాదనలు కూడా ఈ విధంగా వినిపించారు. అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో విచారణకు అసలు సహకరించకపోవడంతోనే అరెస్ట్ చేశామని పేర్కొన్నారు. దాంతో పాటు ఇప్పుడు మళ్ళీ బెయిల్ ఇస్తే గనక ఇప్పుడు కూడా విచారణకు సహకరించరు, అదేవిధంగా సాక్షుల్ని కూడా ప్రభావితం చేస్తారు, అందుకే మేము తనకి బెయిల్ ఇవ్వద్దంటున్నామంటూ కూడా ఓ పక్క వాదనలు అయితే వినిపించారు. ఏది ఏమైనప్పటికీ ఇరు వాదనలు విన్నటువంటి నాంపల్లి కోర్టు తదుపరి విచారణ అయితే వచ్చే నెల 3వ తేదీకి అయితే వాయిదా వేసింది. మరి అసలు ఎలా ఉండబోతుంది? రెగ్యులర్ బెయిల్ వచ్చే అవకాశం ఉంటుందా, లేదంటే ఇలానే వాయిదాల మీద వాయిదాలు పడుతూ ఉంటుందా? అసలు ఎలాంటి ఒక కొలిక్కి వస్తుంది? ఇంతటితో ఇదంతా కూడా ఈ కథనం అంతా కూడా ఇంతటితో సమాప్తం ముగిసింది అన్నట్టుగానే మనం వింటూ ఉన్నాము. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు అల్లు అర్జున్కి సంబంధించినటువంటి కేసు ఏదైతే ఉందో కోర్టు పరిధిలో ఉంది కాబట్టి కోర్టు will decide అన్నట్టుగా, అంటే లాక్ అందరికీ సమానమే, అందరికీ కూడా న్యాయం చేసి తీరుతుంది. మరి ఒకవేళ ఆయన నిజంగానే తప్పు చేశారని అక్కడ కోర్టులో ప్రూవ్ అయితే గనక, పోలీసులు ప్రూవ్ చేయగలిగితే గనక ఖచ్చితంగా ఆయనకి బెయిల్ అనేది అయితే చాలా కష్టమైపోతుంది, అది మనందరికీ కూడా తెలుసు. కానీ ఒకవేళ నిరంజన్ రెడ్డి గారి వాదనలు కోర్టుకి సమంజసమే అనిపిస్తే గనక ఒకవేళ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని అయితే చెప్తున్నారు. మొత్తానికి మరి చూడాలి. ఏదేమైనప్పటికీ పోలీసులు అయితే అసలు తనకి రెగ్యులర్ బెయిల్ ఇవ్వొద్దు అంటూనే కోరుతున్నారు. మరి ఆయన ప్రస్తుతము 4 వారాల మధ్యంతర బెయిల్ మీద అయితే బయట ఉన్న సంగతి మనందరికీ తెలుసు. చూడాలి మరి ఏం జరగబోతుంది, ఏంటి తదుపరి విచారణలో మరిన్ని విషయాలు కొన్ని విషయాలు అయితే తేలిపోతాయి. అసలు రెగ్యులర్ వచ్చే అవకాశం ఉందా లేదా, అసలు ఏం జరగబోతోంది ఈ దీంట్లో అని ఒక కొత్త కొత్త ట్విస్ట్లు అయితే ఏర్పడుతున్నటువంటి నేపథ్యంలో చూడాలి మరి వచ్చే వాదనలో తదుపరి విచారణలో అసలు ఏం జరుగుతుంది, మళ్ళీ కోర్టు వాయిదా వేస్తుందా, అసలు ఈ కేసు ఎంత దూరం వెళ్తుందని చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పొచ్చు.